ఖరీఫ్లో వేసిన పంటను ప్రభుత్వమే కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి పూర్తిగా కొనుగోలు చేయాలని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ డిమాండ్ చేశారు. ఈ రోజు కార్మిక కర్షక భవన్లోని రైతు సంఘం కార్యాలయంలో జరిగిన సమావేశంలో జి రామకృష్ణతో పాటు జిల్లా సహాయ కార్యదర్శులు కోటకొండ సూరి, ఏ కృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడారు. పొగాకు పంటకు గత సంవత్సరం బాగా రేటు ఉండడం వలన ఈ సంవత్సరం విస్తారంగా రైతులు పొగాకు పంటను సాగు చేశారని, దీన్ని అదునుగా చూసుకుని కంపెనీలు రైతులను నెట్టెంట ముంచారన్నారు. ప్రతి రైతు దగ్గర క్వింటాలకు క్వింటాలకు పొగాకు నిల్వలు అట్లే ఉన్నాయని, పొగాకు అమ్ముడు పోవడం చేత రైతులు తీవ్రమైన ఆందోళనకు గురవుతున్నారన్నారు. కొనుగోలు కేంద్రాల ఏర్పాటు కోరుతూ ముప్పైన సోమవారం పది గంటలకు జరిగే ఆందోళన కార్యక్రమానికి రైతులు కదిలి రావాలని విజ్ఞప్తి చేశారు.
జిల్లాలో మూడు మండలాల్లో పొగాకు పంట విస్తారంగా సాగు చేశారు. ఓర్వకల్లు, కర్నూలు, కల్లూరు ఈ మండలాల్లో సాగు చేసి సాగు చేయడం అనేది జరిగింది. గత సంవత్సరం బాగా రేటు రావడం చేత సుమారుగా అంటే బెయిలు ఒక్కొక్క బెయిలు పద్దెనిమిది వేల రూపాయలు పలకడంతో ఈ సంవత్సరం కూడా అదే రకంగానే రేటు వస్తుందని చెప్పేసి ఆశించి రైతులు అనేక రకాల పొగాకును పంటను విస్తీర్ణ సాగు చేయడం అనేటువంటి జరిగింది. సిరి పొగాకు చేశారు, చుక్కబరి చేశారు, అట్లాగే సూరు, సిగరెట్ పొగాకులు సాగు చేసినారు. చేసిన పొగాకు కూడా పంట బాగా వచ్చింది. పంట వచ్చిన తర్వాత ఈరోజు కంపెనీలన్నీ కూడా ఏకమైపోయి కంప్లీట్గా కొనుగోలు చేయడంలో ఇబ్బందికి గురి చేయడం అనేటువంటి జరిగింది. అంటే రైతులు తీవ్రంగా ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతుల వేసినటువంటి పంటను కొనుగోలు చేయకుండా ఈరోజు ఎవరైతే ఏజెంట్లుగా ఉన్నారో ఆ ఏజెంట్ల పోయి ఈరోజు బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే పంట కొనుగోలు చేయాలంటే మీరు ఎక్కడ పోకూడదు అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసి ఆ రకంగా పంటను కొనుగోలు చే చేయలేము. పంటను కొనుగోలు చేయకపోవడం చేత ఈరోజు రైతులు పెట్టిన పెట్టుబడి కానీ కష్టం కానీ ఈరోజు అంతా కూడా ఏట్లో పోసిన పన్నీరు మాదిరి అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఒక పక్క చంద్రబాబు నాయుడు ఏమో రోజు ప్రకటన చేస్తున్నాడు, అట్లాగే వ్యవసాయ శాఖ మంత్రి కూడా రోజు ప్రకటనలు చేస్తున్నారు. చివరి ఆకు వరకు మేము కొనుగోలు చేస్తాము అని చెప్పేసి అని చెప్తున్నారు. ఇది రెండు వందల డెబ్బై మూడు కోట్లు మొన్న డిపాజిట్ చేసినామని చెప్పేసి అని ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఇక్కడనేమో పొగాకు నిల్వలేమో దాదాపు ఒక్కొక్కరి ఇంట్లో వందల వందల వేలు బెయిలు ఈరోజు వాళ్ళ ఇంట్లోనే నిల్వ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది రైతులైతే మొత్తం కూడా పొగాకును నుసి చేసి ఈరోజు ఎరువుగా వాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా కోరేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని తక్షణమే కొనుగోలు చేయాలి, రైతులను ఆదుకోవాలి, పొగాకు పంటను పూర్తిగా కొనుగోలు చేయాలి. అది ఐటీసీనా, విఎస్టీ కంపెనీనా, లేకుంటే ఇంకొక కంపెనీ, జి జిఏ కంపెనీ లేకుంటే ఏ కంపెనీ, అన్ని కంపెనీలన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. ఒత్తిడి తీసుకొని కొనుగోలు చేసేటట్టు చేయాలి. లేదా ఈరోజు పత్తి కానీ ఇతర ఏవైతే కొనుగోలు చేస్తున్నారో కొనుగోలు కేంద్రాలు పెట్టి ఆ రకంగా పొగాకును కూడా కొ- కొనుగోలు కేంద్రం పెట్టి ఆ రకంగా ఏర్పాటు చేసి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక న్యాయమైనటువంటి రేటు కూడా ఇవ్వాలి. అందుకోసమే రైతులందరికీ మేము పిలిపించేది ఏమంటే, రాజకీయాలతో సంబంధం లేకుండా రాజకీయాలకు అతీతంగా రేపు సోమవారం రోజు కలెక్టర్ పైన ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే దానికోసం కలెక్టర్ కార్యాలయం దగ్గరికి ముప్పైవ తారీఖున అందరూ కూడా రావాలని చెప్పేసి ఆ రకంగా వచ్చి మన.